Hi friends, welcome to my channel Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను అల్లం పచ్చిమిర్చితోటి వంకాయ కూరండి, చాలా కమ్మగా ఉంటుంది. మరి ఎలా చేద్దామో చూద్దామా? వచ్చేయండి. ముందుగా నేను హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు మార్కెట్లో దొరికినట్టుగా తెల్లవే కాకుండా నల్ల వంకాయలు కూడా తీసుకోవచ్చు. సో ముందుగా మిక్సీ జార్ తీసుకొని, సో ఒక 2 చిన్న అల్లం ముక్క, అలాగే మీరు కారం తినగలిగినంత, నేనైతే హాఫ్ కిలోకి నేను ఒక 5 నుంచి 8 పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని, చూడండి ఫ్రెండ్స్ వీడియోలో చూపిస్తున్నట్టుగా కచ్చా బిచ్చాగానే మిక్సీ ఆడుకోవాలి. ఓకేనా? వాటర్ పోయకుండా మిక్సీ ఆడాలండి, దానికి బాగా మెత్తగా కాకుండా. ఓకేనా? అది తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేయండి. వేసి దాన్ని బాగా స్ప్రెడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపగుళ్ళు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రెండ్స్, వంకాయ కూర అంటే చాలామంది ఎక్కువ ఆయిల్ పడుతుందేమో, నూనె లేకపోతే వంకాయ మగ్గదేమో అనుకుంటారు. కానీ మనం ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆయిల్తోనే వేస్తున్నామండి. ఓకేనా? అది ఫ్రై అయ్యాక ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఈ ఉల్లిపాయ బాగా మగ్గాలండి. సో ఈ మగ్గేలోపు మనం మగ్గేంత వరకు మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. సో ఈలోపు మనం వంకాయల్ని కట్ చేసుకుందాం. సో వంకాయల్ని అప్పటికప్పుడు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కండ్ర వచ్చేస్తుంది కదా. సో కట్ చేసిన ముక్కలన్నీ కూడా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. మీకు నచ్చిన షేపుల్లో కట్ చేసుకోండి. కొంతమంది పొడుగ్గా కట్ చేసుకుంటారు, కొంతమంది చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటారు. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మన ఉల్లిపాయలు మగ్గిపోయినట్టున్నాయి కదా. ఈలోపు మనం కట్ చేసి పెట్టుకున్న ఏవైతే వంకాయలు ఉన్నాయో ఆ వంకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. కూరకు తగినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలపాలండి. ఈ ఉప్పు వల్లే వంకాయలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. కొంచెం మగ్గడానికి ఉప్పు చాలా హెల్ప్ చేస్తుంది దానికి. సో బాగా కలిపేసేసి మూత పెట్టి మగ్గనివ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి చూద్దామా మరి? చూడండి ఒకసారి మనం వంకాయ మగ్గిందో లేదోను, కొంచెం గట్టిగా ఉన్నట్టుంది కదా, ఎందుకంటే ఆయిల్ తక్కువగా ఉంది కాబట్టి. అలాగని చెప్పి ఆయిల్ వేసేసేక్కర్లేదు, లేదు వాటర్ పోసి ఉడకబెట్టాల్సిన అవసరమూ లేదు. మనం ప్రీవియస్ వీడియోస్లో ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్, మనకి పైన మూత పెట్టి ఒక గ్లాసు నీళ్లు పోసి ఆవిరికి మగ్గనివ్వండి. అంతేకాని ఆయిల్ వేయడం కానీ లేదా నీళ్లు పోయడం కానీ కర్రీలో వంకాయలో నీళ్లు పోయడం కానీ చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా? ఆ ఆవిరికి చక్కగా మగ్గిపోతుంది. చూద్దామా ఒకసారి మనకి? చూడండి ఫ్రెండ్స్, ఆవిరికి కొంచెం వంకాయ ఎలా మెత్తబడిందో చూడండి ఒకసారి. ఒకసారి నెక్కు చూద్దామా ఆ వంకాయ మగ్గిందో లేదో. ఇందాక గట్టిగా ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ఆవిరి వాటర్కి చక్కగాను మెత్తగా మగ్గిపోయింది. కొంచెం ఒక 80% మగ్గిపోయింది కదా. ఈ స్టేజ్లో మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆ పేస్ట్ అంతటినీ కూడా వేసేసుకొని బాగా కలపండి.
ముందుగా ఉల్లిపాయలతో పాటు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి తర్వాత వంకాయ వేస్తే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, వంకాయ మగ్గదండి. సో వంకాయ మగ్గిన తర్వాతే మీరు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ పెట్టేసుకొని బాగా కలిపేసి, ఇప్పుడు మనం ఇందాక ఆవిరి పెట్టిన ప్లేట్ ఏదైతే ఉందో ఆ నీళ్ళతో పెట్టిన ఆ ప్లేట్ మాత్రమే పెట్టండి, ఎందుకంటే అడుగున అంటుకోవచ్చు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయింది, బాగా మగ్గిపోయింది. ఫైనల్గా కరివేపాకు వేసి నేనైతే ఫ్రెండ్స్ ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకుంటానండి, ఒక చిన్న నిమ్మ చెక్క. ఎందుకంటే వంకాయతో నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందులోనూ ఈ అల్లం పచ్చిమిర్చి కొత్తిమీరలో ఇంకా టేస్ట్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు మామూలుగానే నిమ్మకాయ లేకుండా ట్రై చేయొచ్చు. ఓకేనా? మరి ఈ రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu.